Welcome to Nifty daily levels. ఈరోజు మార్కెట్లు nifty IT stocks negative movement తోటి నెగిటివ్గా క్లోజ్ అయింది. ఆల్మోస్ట్ 125 పాయింట్స్ నెగిటివ్గా క్లోజ్ అయింది. nifty సంబంధించి రేపు వీక్లీ ఎక్స్పైరీ ఉంది. మనం సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ చూడాలి అంటే 25,450 అప్ సైడ్ మనం రెసిస్టెన్స్ చూడాల్సి ఉంటుంది. అదే డౌన్ సైడ్ ఈరోజు ఎక్కడైతే సపోర్ట్ తీసుకుందో 25,150 దగ్గర ఆ లెవెల్ని మనము సపోర్ట్ కింద కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ డెసిసివ్గా 25,150 కనుక బ్రేక్ అయితే మరలా ఒకసారి 24,900, 920 లెవెల్స్ కూడాను టెస్ట్ చేసే అవకాశం ఉంది. అది 50 డే మూవింగ్ యావరేజ్ 24,915 అనేది 50 డే మూవింగ్ యావరేజ్, అంతవరకు కూడాను టెస్ట్ చేసే అవకాశం ఉంది. అదే అప్ సైడ్ మూవ్ అయితే 25,450 రీసెంట్గా ఫామ్ చేసిన హై 25,450 వరకు కూడాను ట్రావెల్ చేసే అవకాశం ఉంది. రేపటి trading కి సంబంధించి రేంజ్ బౌండ్ trading, ఈరోజు డెసిసివ్ నెగిటివ్ సైడ్ మూవ్ అయిన తర్వాత రేపు రేంజ్ బౌండ్ trading ఉండే అవకాశం ఉంది. Thanks for watching. Please like the video and subscribe the channel for more content.